Kapunadu.
Narasapuram సభలో ప్రభుత్వం Janasena పార్టీ మీద చేసినటువంటి వ్యాఖ్యలు తరతరాలుగా పాలకుల, పెత్తందారుల అరాచకాలని ప్రశ్నించే గొంతుకి ఇచ్చిన బిరుదు రౌడీ. వాళ్ళ దౌర్జన్యాలను అడ్డుకున్నందుకు ఇచ్చిన బిరుదు రౌడీ. వాళ్ళ దోపిడీ వ్యవస్థని ఎదిరించినందుకు ఇచ్చిన బిరుదు రౌడీ. గత ఎన్నో సంవత్సరాలుగా ప్రజల పక్షాన నిలబడ్డ ఏ నాయకుడికన్నా, ప్రజల సమస్యల కోసం నిలబడ్డ ఏ నాయకుడికైనా ఇచ్చినటువంటి ఈ యొక్క పాలకులు, పెత్తందారులు ఇస్తున్నటువంటి బిరుదు రౌడీ. మరి వీళ్ళ సొంత ఛానల్లో, వీళ్ళ సొంత పేపర్లో వాళ్ళు చెప్పిందే నిజమని, వాళ్ళు రాసిందే వాస్తవమని నమ్మేటువంటి పరిస్థితిలో ఇవాళ తెలుగు ప్రజలు లేరు. గతంలో ఇదే ప్రజల పక్షాన పోరాడి ప్రభుత్వ అరాచకాలను, దౌర్జన్యాలను ఎదిరించినందుకు Vangaveeti మోహన్ రంగా గారికి ఇచ్చినటువంటి బిరుదు రౌడీ. 1985లో ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే ఆయన మీద ఒక ఉపాధ్యాయుని నిలబెట్టి ఆయన మీద చేసినటువంటి దుష్ప్రచారం, కత్తి కావాలా కలం కావాలా, మాస్టర్ కావాలా మర్డర్ కావాలా అనే దుష్ప్రచారంతో ఆనాటి పార్టీలు, ఆనాటి పాలకులు, పెత్తందారులు విషం కక్కితే విజ్ఞత కలిగిన విజయవాడ నగర ప్రజలు Vangaveeti మోహన్ రంగా గారు ప్రజల మనిషి, ప్రజల పక్షాన పోరాడే మనిషి, ప్రజానాయకుడు అని చెప్పి ఆయన్ని ఆనాడు విజయవాడ నగర ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవడం జరిగింది. ఆ విధంగా ఆనాటి పాలకులు, పెత్తందారులు ఎన్ని అపవాదాలు వేసినా, ఎన్ని అబండాలు మోపినా, ఎన్ని బోగస్ మాటలు చెప్పినా ప్రజలు ఆ నాయకుడి వెంట ఉన్నారు, ఈయనే మా నాయకుడు అని చెప్పి ఆ రోజున ఏకగ్రీవంగా గెలిపించుకున్నటువంటి సందర్భం మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. మరి ఈ రోజున Janasena పార్టీని రౌడీ సేన అంటాం ఉద్దేశం, గత కొద్ది రోజుల క్రితం వైజాగ్లో జరిగినటువంటి సంఘటన, ప్రజా సమస్యల విన్నపాలు స్వీకరించడానికి జనవాణి కార్యక్రమంతో వైజాగ్ వెళ్ళిన జనసేనాని Pawan Kalyan గారిని నిర్బంధించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తే దాన్ని ఛేదించినందుకు మీరు రౌడీ అని చెప్పి ముద్రేసేటువంటి ప్రయత్నం, వెను వెంటనే Janasena ఆవిర్భావ దినోత్సవ సభకి సహకరించాలని చెప్పి ఇప్పట గ్రామ ప్రజల్ని ఇళ్లను ధ్వంసం చేసి వాళ్ళ మీద చేసిన దౌర్జన్యానికి వాళ్ళకి మద్దతుగా ఉండటానికి వెళ్ళిన సందర్భంలో ప్రభుత్వం ఆటంకించిన విధానాన్ని ఛేదించి వాళ్ళకి అండగా నిలబడినందుకు మీరు రౌడీ అనేటువంటి వేసిన ముద్ర. పాలకుల అరాచకాలని ప్రశ్నించినందుకు, ప్రజల పక్షాన పోరాడుతున్నందుకు, పోరాట ఎదురుగా ఈ రోజున తెలుగు ప్రజలందరూ ఆయన వైపు చూస్తున్నందుకు మీరు ఇచ్చినటువంటి బిరుదు ఈ రౌడీ సేన. ఈ రాష్ట్ర ప్రజలు ఈ రోజున ప్రజా సమస్యల మీద పోరాడే పార్టీ Janasena పార్టీ, ప్రజల పక్షాన నిలబడేటువంటి పార్టీ Janasena పార్టీ, ప్రజలకు అండగా ఉన్నటువంటి పార్టీ Janasena పార్టీ అని చెప్పి విశ్వసిస్తున్నటువంటి ఈ తరుణంలో మీరు వారి కళ్ళ గంతలు కట్టామన్న భ్రమలో మీ కళ్ళకు గంతలు కట్టుకొని ఆ పార్టీ మీద రౌడీ ముద్ర వేయటం అనేది చాలా అసహ్యమైన చర్య. ఆనాడు రంగా గారి మీద పడినటువంటి అభియోగాలు ఛేదించి ప్రజలు ఏ విధంగా అయితే తమ నాయకుడిగా ఆయన్ని ఎన్నుకున్నారో ఇప్పుడు కూడా ఇదే తెలుగు ప్రజలు రాబోయే రోజుల్లో ప్రజా నాయకుడు అంటే Pawan Kalyan గారని, ప్రజా సమస్యలు తీర్చగల నాయకుడు Pawan Kalyan గారని, ఈ రాష్ట్ర అభివృద్ధికి దిక్కు Pawan Kalyan గారని ఇవాళ ప్రజలు అత్యంత విశ్వాసంతో ఉండి రేపు రాబోయే రోజుల్లో ఆయన్ని ప్రజానాయకుడిగా ఎన్నుకునేటువంటి తరుణం ఎంతో దూరం లేదని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సోడిశెట్టి కృష్ణప్రసాద్, ఉపాధ్యక్షుడు, అఖిల భారత చిరంజీవి యువత.
Please subscribe our channel.